వర్ధమాన ప్రవచనకర్తల్ని శిక్షణ ఇవ్వడం సంకల్పంగా చేసుకున్న ఈ 2 రోజుల భాగంగా మొదట ఉయర్వర, తర్వాత విడిమిన్తో కస్తూరి మణి చక్కగా ఆకట్టుకున్నారు. ఇంకా ఎలా చెప్పాలి, ఏమేం చేయాలి అనేది కూడా చక్కని సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది ఆచార్యుల వారు. ఈ రోజున మనం ముందుకు వస్తున్నారు పత్తుడై అడియవర్ కిళివాన్. చాలా విశిష్టమైన పత్తు ఇది. ఇందులో ఈరోజు శనివారం కూడా అవ్వడం విశేషం. ఈ అదృష్టాన్ని పొందింది విజయలక్ష్మి గారు. ఏ విధంగా చేస్తారో ఆవిడ అనేది చూద్దామండి మనం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. అమ్మగారికి, అప్పలాచార్య స్వామివారికి, భాగవత గోష్ఠికి అందరికీ కూడా అనేక అనేక దాసోహాలు. ఈరోజు ఆచార్యుల వారు నాకు అనుగ్రహించింది 1వ పత్తు 3వ తిరువాయిమొజి పత్తుడే అనే దశకాన్ని నాకు అనుగ్రహించారు. ఈరోజు ఆ దశకాన్ని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు మనం తిరువాయిమొజికే మకుటాయమానమైనటువంటిది, మనకు చాలా ఇష్టమైన కృష్ణుని యొక్క వాత్సల్య గుణాన్ని తెలిపేటటువంటిది, నమ్మాళ్వార్లంతటి మహానుభావులే ఆ స్వామి యొక్క సౌలభ్యాన్ని చూసి 6 నెలలు మూర్చపోయినటువంటి అద్భుతమైన దశకం 1వ పత్తు 3వ తిరువాయిమొజి పత్తుడై. ఇలా ఈ నమ్మాళ్వారు మూర్చపోయిన దశకాలు ఇంకా 2 ఉన్నాయి. అవి పిరందవారం ఒకటి, ఎల్లీరు ఒకటి. ముందుగా పాసురాన్ని అనుసంధానం చేసుకుంటాం. పత్తుడై అడియవర్ కెళియవన్ పిరర్గరుక్కడియ విత్తగన్ మలర్ మకల్ విరుంబుం నమరుం విరలడిగల్ మత్తుడు కడై వెண்ணை களவினில் புடவிடை யாப்புண்டு ఎత్తిర మురళినోడు ఇనైందిరందు ఎంగియ వెళివే. పత్తు అంటే భక్తి అని, అడియవర్కు అంటే దాసులమని, ఎలియవర్ అంటే సులభుడని, అంటే భక్తి కలిగినటువంటి వారికి సులభుడైనటువంటి వాడు అంటే అని తెలుసుకోవడం జరిగింది. ఆ భక్తి లేనటువంటి వారికి దుర్లభుడు అని, అడియవ విత్తగన్ అంటే తెలుసుకోవడం చాలా కష్టం, అర్థమయ్యేటటువంటి వాడు కాదు. మలర్ మకల్ పుష్పపుత్రిక అంటే శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కూడా స్వామివారి సౌలభ్యాన్ని చూసి ఆయన్ని విడవలేక తర్వాత వచ్చే కష్టాలను కూడా ఆవిడ భరించలేను అన్నంతగా స్వామివారినే అంటిపట్టుకుని రాబోయే కష్టాల నుంచి కూడా ఆవిడ తనను రక్షించుకోవాలని స్వామివారినే పట్టుకుని ఉంది. అంటే అమ్మ యొక్క సౌలభ్యాన్ని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక మరొక మత్తుడు కడై వెన్నె అంటే కవ్వంతో గట్టిగా చిలికి వెన్న తీస్తున్న ఆ యశోద తీసే వెన్నని దొంగిలించాలని వచ్చిన కృష్ణుణ్ణి రోటికి కట్టి ఆవిడ ఆయన బొజ్జని రోటికి కడితే ఆయన బొజ్జ అంతా పాపం ఆ తాడుకి కూడా అందనంతగా అయిపోయింది. అంటే ఉడబిడే అప్పుడు కట్టబడి సౌలభ్యాన్ని కూడా ఆయన అక్కడ తెలియజేశారు.
ఆయన ఎక్కి ఎక్కి ఏడుస్తుంటే ఆ సౌలభ్య ఆ పరమాత్మను చూసి ఆళ్వార్లు కూడా మోహపడిపోయారు. ఇక రెండవ ఆయన ఎంతటి వారంటే లీలా విభూతిలో ఎక్కువగా ఆశపడుతూ ఉంటాడు. అంటే నిత్యసూరులు ఆయన ఎప్పుడూ ఆశ్రయిస్తూనే ఉంటారు. స్వామికి అతిశయం ఎక్కువగా ఉంటుంది కనుక వీరినే అడిగే వరకు అంటారు. ఇంకా రెండో తిరువాయిమొళిలో భజించండి భజించండి అని ఆళ్వార్లు చెప్తూ ఉంటారు. అంటే సామాన్యులకు అది సాధ్యమా అంటే రెండు చేతులు లేని మొండి అతను ఏనుగుని ఎక్కమని ఎన్ని పర్యాయాలు చెప్పినా అతను ఎక్కలేడు. అది సాధ్యమా? అందుకని ఏనుగు తనే వంగి తన తొండంతో అతనిని తన వీపు మీదకి ఎక్కించుకుంటుంది. అంటే స్వామి కూడా మనల్ని అలాగా ఆయన అనుగ్రహాన్ని మన మీద కురిపిస్తాడు. విధివాయికిండ్రు కాపాడారు అంటే ఆళ్వార్లు చెప్పినట్టు స్వామిని భజించండి భజించండి అని ఆయనని భజిస్తే సులభుడిగా వచ్చి అడ్డు లేకుండా ఉంటాడు కదా. ఇదంతా ఎందుకు చెప్పారంటే రామకృష్ణాది అవతారాల సౌలభ్యం గురించి చెప్పడం. భజించుటకు భక్తి కలిగి ఉండాలి అన్నారు. మనసులో భక్తి కలిగి ఉంటే ఆశ్రయిస్తారా, లేదా ఆ భక్తి కలగడం భక్తి ఆశ్రయిస్తేనే భక్తి కలుగుతుందా అనేది ముందుగా ముండకోపనిషత్తులో విద్యతే హృదయగ్రంథి చిద్యతే సర్వ సంశయా క్షీయంతే చాస్యకర్మాణి తస్మిన్ దృష్టే పరావరే.
ఆశ్రయిస్తే భక్తి కలుగుతుంది.
పాప పంకిలం నశించినప్పుడు ఆయన అనుగ్రహం మన మీద పడుతుంది. హృదయ గ్రంథి అంటే హృదయంతో వేసిన ముడిని చిద్యతే ఛేదించిన పడుతుంది, అంటే మోక్షప్రాప్తి కలుగుతుంది అని అర్థం. మనకు వచ్చిన సంశయాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. పరమాత్మ అనుగ్రహం మన మీద ఎలా పడుతుంది అంటే ఆయనని మనం స్వచ్ఛమైన మనసుతో ఆయన్ని ఆరాధిస్తూ ఉంటే ఆయన కటాక్షం మన మీద పడుతుంది. ఉన్నతమైన నీచమైన భేదభావాలను కలిగి లేక ఆశ్రితులను సులభుడైన సర్వేశ్వరుడు ఆయా అవతారాలలో కళ్యాణ గుణాలను పూర్తిగా కలిగి ఉంటే మోక్షప్రదత్వాన్ని కూడా పొందడం జరుగుతుంది. అలా పొందిన ఆశ్రయించిన వారికి సులభుడే, అనాశ్రయులకి దుర్లభుడే ఉంటాడు. రామచంద్రుడు దశరథునితో ఆత్మానం మానుషం మన్యే రామ దశరథాత్మజ అంటే నేను రామచంద్రుడిని అవతార పురుషుణ్ణి కాదు, దశరథునికే కుమారుణ్ణి అని చెప్పారు. అలాగే కృష్ణుడు కూడా అహంబో
కొంచెం వీడియో ముందుకు రండి. వీడియో ముందుకు రా, మొహం కనపడట్లేదు.
అలాగే అహంవో బాంధవో జాతః అని కృష్ణుడు చెప్తాడు. అంటే నేను మీ బంధువుగానే వచ్చాను కానీ పరమాత్మ రూపంలో వచ్చిన వాడిని కాదని పాండవులకి ధైర్యం చెప్పారు. సాధారణంగా జన్మలెత్తడం, శరీర బంధాలు ఏర్పడడం, గుణాలు అవన్నీ కూడా మరుగున పడిపోతాయి. కానీ సర్వేశ్వరుడు జన్మించినప్పుడు మాత్రం కళ్యాణ గుణాలు ఇంకా ఇంకా ప్రకాశిస్తూ ఉంటాయి. మరి సమస్త చేతనాచేతనులకు ఆధారభూతుడైన శ్రీమన్నారాయణ అవతార రహస్యాలు ఎవరు తెలుసుకోగలరు? యావయం యావరం తానాం అమైవుడే నారణన్ మాయయే అంటూ మూడో పాసురంలో అమైవుడే ఎడనడిలో తెలుపుచున్నారు. సర్వేశ్వరుడు జన్మించినప్పుడు మాత్రం కళ్యాణ గుణాలు ఇంకా ఇంకా ప్రకాశిస్తూ ఉంటాయి. మరి సమస్త చేతనాచేతనులకు ఆధారభూతుడైన శ్రీమన్నారాయణ అవతార రహస్యాలు ఎవరు తెలుసుకోగలరు? యావయం యావరం తానాం అమైవుడే నారణన్ మాయయే అంటూ మూడో పాసురంలో అమైవుడే ఎడనడిలో తెలుపుచున్నారు. అంటే ఇప్పుడు ఎవరైనా నెలకు ఎంత సంపాదిస్తున్నారని అడిగితే 10,000 అని చెప్తారు. అంటే 10,000 ఆయన ఒక్కడే, ఆ ఖర్చు 10,000 ఖర్చు ఆయన ఒక్కటిదే కాదు కదా, ఆ కుటుంబానికి సంబంధించింది. అలాగే నారాయణుడు నేనే అని చేతనులు అందరినీ కూడా ఉద్ధరింప చేస్తూ ఉన్నారు. అవతార సౌలభ్యాన్ని ఎవరు తెలుసుకోలేరు అన్నది ముందు పాసురంలో తెలుసుకుంటే, తమంతట తాము తెలుసుకోలేరా అంటే ఆ భగవద్ అనుగ్రహం కలిగినప్పుడు తెలుసుకోగలిగిన వాడే ఉంటాడు. అనాశ్రయులకు దుర్లభుడే ఉంటాడు. అవతార వైశిష్ట్యాన్ని చెప్పడం జరిగింది. రామకృష్ణాది విభవాది అవతారాలలో అవతారాలను చెప్పడం జరిగింది. అక్రూరుడు లాంటి వాడికి భక్తి కలిగి ఉండడంతో ఆయనకి మోక్షాన్ని ఇచ్చాడు. లేడు లేడు అన్న శిశుపాలుడికి లేకుండానే పోయాడు. ఆ పరమాత్మ జన్మల కారణం ఏంటి అంటే దాన్ని స్పష్టంగా ఎవరైతే తెలుసుకుంటారో వారికి నా జన్మ యొక్క రహస్యాలు తెలుస్తాయి. జన్మకర్మచ మే దివ్యం చెప్పినట్టు శరీరాన్ని వదిలి నన్ను పొందండి అని చెప్తున్నారు. ఆ పరమాత్మ చెప్పిన విధంగానే నమ్మాళ్వార్లు కూడా విభవాది అవతారాలలో వచ్చిన స్వామి మనకు సులభుడుగా ఉంటాడు అని ఆయన్ని ఆశ్రయించండి అని ఉపదేశించారు. నా జన్మలు కర్మలు దివ్యమైనవి, అది ఎవరికి అలానివి తెలిసినవి కాదు. నా వైశిష్ట్యాన్ని తెలుసుకోవడం సాధ్యం కాదు. ఇప్పుడు మనకు తెలిసింది కదా పరమాత్మ ఎవరు అన్న సందేహాన్ని వదిలి శ్రీమన్నారాయణుడే పరదైవం అని మనం తెలుసుకో. చిరకాలం నుంచి ఉన్న పాపాలన్నీ కూడా ఆ శ్రీమన్నారాయణ్ణి ఆశ్రయిస్తే పటాపంచలు అయిపోతాయన్న విషయం తెలుస్తుంది. ఇక 8వ వాసనంలో చెప్పినట్టు మారుమూడెనత్తిలం వనక్కడు మాల్వదు వలమే, చనిపోయిన క్షణంలోనైనా స్వామినికి విధేయులై ఉండడం వల్ల మనల్ని ఆయన రక్షిస్తాడు అని. ఇంకా చివరిగా పాసురం యొక్క పత్తుడై ఎడియవర్ మొదటి పాసురంలో స్వామి సౌలభ్యాన్ని, ఎలువరు మెయ్యల్వినన్ అనే పాసురంలో స్వామి యొక్క సౌలభ్య వైవిధ్యాన్ని, అమైవుడై ఎడనెడలో ఆయన అవతార రహస్యాన్ని, యారుమో నిలమయ్యంలో ఆశ్రితులకు సులభుడై అనాశ్రయులకు దుర్లభుడై ఉంటాడని, పినక్కర వగువగే సమయంలో భక్తి మార్గంలో పరమాత్మను చేరుకోవడం, పునరుందునందులో భగవంతుడు ఎలాంటి వాడు, ఆయన్ని ఎలా ఆశ్రయించాలి అని, ఒండ్రెన పలవెనలో జీవుని యొక్క ఆయుష్ తక్కువ కాలం దాన్ని తెలుసుకోమని, అంటే ముకుందమాలలో కులశేఖరాళ్వారు వారు చెప్పినట్టు కృష్ణత్వదీయ పదపంకజ పంజరాంత అధ్యైవమే అంటే అధ్యైవమే అంటే వెంటనే కాలాన్ని తెలుసుకోండి అని, వలత్తనం తిరుపుర మరుత్వన్ నాడు నాడు నిండ్రమం నంపజమే అంటే పరమాత్మను ఆశ్రయిస్తే ఆశ్రిత విరోధాలన్నీ కూడా తొలగిపోతాయి. వలత్తనం తిరుపుర మెరుత్వన్ అంటే ఆయన యొక్క వ్యామోహకరమైన మాయలు ఇవన్నీ బ్రహ్మాద్రాదులకు కూడా తన వక్షస్థలంలో స్థలం ఇచ్చినటువంటి శ్రీమన్నారాయణుడే పరదైవం అని తెలుపుతున్నాయి. తుయక్కరమయ మరువియల్ జ్ఞానత్తులు అంటే నోరారా అనండి, చెయ్యారా భజించండి, మనసారా ధ్యానించండి అని చెప్తున్నారు. ఇక ఆఖరిలో ఈ పదికి ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చారు. అమృతం వంటి అమృత స్వరూపుడైన స్వామి తన యొక్క దివ్య స్వరూపాన్ని నమ్మాళ్వార్లకు దర్శింపజేయగా ఆయన చెప్పినటువంటి అత్యద్భుతమైన 11,200 పాసురాలలో ఈ ఇవై పత్తుం వల్ల ఈ 10 పాసురాలు అభ్యసించిన వారు నిత్యసూరులకు ముందుగా నిత్యసూరులతోటి మానసిక ఆనందం అనుభవిస్తూ తర్వాత జన్మ పోయిన తర్వాత అక్కడే ఉండి ఆనందంగా చేరుతారని తెలియజేస్తున్నారు. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆచార్యుల వారికి అనేకానేక ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. నరేంద్ర స్వామి వారు.
జై శ్రీమన్నారాయణ. భాగవత భక్తి దాసోహాలండి. కరెక్ట్ గా 10 నిమిషాల్లో ముగించింది. సమయపాలన బాగుంది, ఉంగరం పెట్టాము.
అప్పలాచార్య స్వామి వారు.
బాగుందమ్మా, చక్కటి ప్రయత్నం అయితే చాలా బాగుంది.
ఆచార్య స్వామి.
జై శ్రీమన్నారాయణ. భాగవత గోష్ఠికి దాసోహం. ఆయన చెప్పినట్లుగా చాలా బాగుందమ్మా ప్రయత్నం. ఒకటి సమయపాలన బాగుంది, రెండు విషయ ప్రతిపాదన కూడా చాలా చాలా బాగుంది.